ఓం నమః శివాయ. కార్తీక మాసంలో శివపురాణం వినడం కోటి జన్మల పుణ్యఫలం. అయితే మనం ఈరోజు భీమేశ్వర జ్యోతిర్లింగం గురించి తెలుసుకుందాం. ముందుగా ఈ వీడియోకి ఒక లైక్ చేసి నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. నా ఛానల్ గ్రోత్కి సపోర్ట్ చేయండి. భీమేశ్వర జ్యోతిర్లింగం గురించి ప్రార్థన శ్లోకంగా ఒక మాట చెప్తారు. యం డాకినీ శాకినీ కాసమాచై నిషేవ్యమాణం పిశితాశనైశ్చ తదైవ భీమాధిపద ప్రసిద్ధం తం శంకరం భూతహితం నమామి. ఇక్కడ ఉండే శంకరుణ్ణి భీమలింగము అని పిలుస్తారు. శివాష్టోత్రంలో భీమః అన్న నామమును మనం చదువుతుంటాము. భీమః అనే నామం విష్ణు సహస్రనామ స్తోత్రంలో కూడా ఉంది. ఇది చాలా చిత్రాతి చిత్రమైన స్వయంభూలింగము. లింగ పురాణం మనకొక మాట చెప్తుంది. వాయువు పేరును ప్రభంజనః అని పేర్కొంది. ఆయన గట్టిగా వీస్తే పెద్ద పెద్ద వృక్షములు కూడా కూకటి వేళ్లతో కింద పడిపోతాయి. కాబట్టి ఆయన ప్రభంజనుడు. అటువంటి వాడికి శంకరుడు నీవు జీవులలో ఉండి వాళ్ళ కార్యములన్నీ నిర్వర్తించాలి అని చెప్పాడు. వెంటనే వాయువు జీవులలోకి వెళ్ళాడు. ఇప్పుడు ప్రభంజనుడై వాయువు మీ శరీరము నిలబడడానికి 10 రకములైన కర్మలను లోపల ఉండి నిర్వహిస్తున్నాడు. ఆయన ఇవి చెయ్యకపోతే మన బ్రతుకే లేదు. పూర్వకాలమునందు సహ్యపర్వత శిఖరముల మీద ఇద్దరు రాక్షసులు ఉండేవారు. ఆ రాక్షసుని పేరు కర్కటుడు, ఆయన భార్య పేరు పుష్కసి. ఈ రాక్షస దంపతులకు ఒక రాక్షసి పిల్ల పుట్టింది. ఆమె పేరు కర్కసి. పెరిగి పెద్దయిన యవ్వనంలోకి వచ్చింది. తగిన సంబంధం చూడాలని విరాధుడు అనే వాడిని ఈమెకు తగిన వరునిగా నిర్ణయించి పెళ్లి చేశారు. కొంతకాలమునకు రామచంద్రమూర్తి అరణ్యవాసమునకు వచ్చి ఆ విరాధుడిని సంహరించాడు. ఈవిడికి వైధవ్యం వచ్చింది. రాముడి పట్ల వైరం ఉన్న కుంభకర్ణుని పట్ల మక్కువ పెంచుకుంది. ఈ విషయం తెలుసుకుని కుంభకర్ణుడు ఈమె దగ్గరికి వచ్చాడు. కదళీ వనంలో ఉన్న ఆమెను స్వీకరిస్తానని చెప్పి ఆమెను బలాత్కారం చేసి వెళ్ళిపోయాడు. ఆవిడకి కుంభకర్ణుని వల్ల ఒక కొడుకు పుట్టాడు.
ఆ పుట్టినవాడు అపారమైన బలవంతుడు అవ్వాలని ఆమె కోరుకుంది. తన కొడుకు తన భర్త విరాధుడిని, కుంభకర్ణుని సంహరించిన రాముడిని సంహరించగల శక్తిమంతుడు కావాలని ఆమె కోరిక. అందుకని ఆ పిల్లాడిని భీమహ అని పిలవడం ప్రారంభించింది. భీమహ అంటే గొప్ప బలం ఉన్నవాడు అని అర్థం. వాడు పెరిగి పెద్ద రాక్షసుడు అయ్యాడు. వాడు ఒకనాడు తల్లిని నాన్నగారు ఎక్కడా అని అడిగాడు. అప్పుడు ఆమె తన కథను కొడుక్కి చెప్పి, ఈ రాముడు ఇప్పుడు అవతార పరిసమాప్తి చేసి విష్ణువుగా ఉన్నాడు, కాబట్టి ఇప్పుడు నీవు విష్ణువును సంహరించాలి అని చెప్పింది. విష్ణువు గురించి లోకములన్నింటినీ వెతికి వెతికి విసిగిపోయాడు. ఎవడైనా భగవంతుని పాదములు పట్టుకున్నవాడు ఉన్నట్లయితే వాని తలకాయ తీసివేయమని ఆజ్ఞాపించాడు. ఇలా భక్తులందరినీ చెనుకుతూ వెళ్ళిపోతుండగా ఒకానొకప్పుడు కామరూప రాజ్యమును పరిపాలిస్తున్న సుదక్షిణుడు అనే రాజు జోలికి వెళ్ళి ఆయనను ఓడించి తీసుకువచ్చి కారాగారంలో పెట్టాడు. సుదక్షిణుడు పార్థివలింగం పెట్టి రోజూ లింగార్చన చేస్తుండేవాడు. మనస్సుతోనే ఆయన అన్నీ సృష్టించి శివపూజ చేస్తుండేవాడు. అలా చేస్తుంటే అక్కడ ఉన్న కాపలాదారులు వెళ్ళి ఈ విషయం రాజుకు చెప్పారు. వీడికి ఎక్కడ లేని కోపం వచ్చింది. నాకన్నా గొప్పవాడు ఎవడు? ఇప్పుడే ఈ లింగమును కత్తితో నరికేస్తాను అని చంద్రహాసం తీసి శివలింగం మీద కొట్టబోతుండగా సుదక్షిణుడు, పరమేశ్వర, నీవు ఆవిర్భవించి వీనిని సంహరించు అని ప్రార్థన చేశాడు. ఎప్పుడైతే తన చేతిలో ఉన్న చంద్రహసమును విసిరాడో అంతటా నిండి నిబిడీకృతమైన పరమాత్మ ఈ కన్నులకు కనపడని పరమాత్మ సాకార రూపమును పొంది పార్థివలింగములోంచి బయటకు వచ్చి, నేను నా భక్తుల జోలికి వెళ్లే వాళ్ళని ఉపేక్షించను అని ఉత్తర క్షణం వాడిని కుత్తుక మీద పొడిచి సంహారం చేశాడు. ఆ సందర్భంలో పరమేశ్వరుడే తన పేరు భీముడు అని చెప్పుకున్నాడు. భీముడు అనగా అద్వితీయ పరాక్రముడు. ఇందులో తెలుసుకోవలసిన రహస్యం ఒకటి ఉంది. ఆ రాక్షసుని కక్ష విష్ణువు మీద. అయితే ఇక్కడ పరమశివుడు వచ్చాడు. యథార్థమునకు విష్ణు రూపం రావాలి కదా, అయితే శివరూపంలో వచ్చి ఎందుకు చంపాడు అంటే భగవంతుని రెండు పేర్లు చెప్తారు, వామదేవ, వాసుదేవ. వాసుదేవ అంటే శ్రీమన్నారాయణుడు, వామదేవ అంటే పరమశివుడు. ఈ రెండు పేర్లలో మారిన అక్షరములు మా, సు. ఇప్పుడు సు పక్కన మా పెట్టండి, సుమ అవుతుంది. సుమం అంటే పువ్వు, పువ్వు అనగా జ్ఞానం. జ్ఞానం మీకు కలిగితే ఆ వామదేవుడు వాసుదేవుడు, వాసుదేవుడు వామదేవుడు అవుతారు. నామములు రూపములు మారాయి.
తత్వరీత్యా ఉన్నది ఒక్కటే పదార్థం. అందుకే శివలింగమును పూజించి రాముని జోలికి వెళ్ళిన రావణాసురుని 10 తలలు తెగిపోతున్నప్పుడు శివస్వరూపం ఆపదు. శివస్వరూపం జోలికి వెళ్ళి శ్రీ మహావిష్ణువు పాదములు పట్టుకున్న శ్రీ మహావిష్ణువు వచ్చి శంకరుడు చేసే ప్రళయమును ఆపడు. ఎందుచేత అంటే ఉన్నది ఒకటే పదార్థము. ఏకో దేవః సర్వభూతాంతరాత్మ సర్వభూతాభివాసః సాక్షిచేతో కేవలో నిర్గుణాస్య అంది వేదం. ఆ ఉన్న ఒక్క పదార్థము అవసరమును బట్టి రూపమును మారుస్తుంది. ఇక్కడ భీమః మీరు ఏమి కోరుకున్నారో అటువంటి శక్తి ఏదైనా మీకు ఇవ్వగలిగిన వాడు ఇప్పుడు ఆ స్థితిలో వచ్చి రాక్షస సంహారం చేసి తన భక్తుడైన వాడికి రాజ్యాధికారం ఇచ్చి తదనంతరం మోక్షమిచ్చినవాడు. ఒక్కసారి వెళ్ళి ఆ భీమశంకర జ్యోతిర్లింగ దగ్గర నిలబడి డాకిన్యాం భీమశంకరం అని ఒక్క నమస్కారం చేస్తే భీముడు శంకరుడు మీకు శుభం చేస్తాడు. ఒక్క నమస్కారం చేస్తే ఆ పరమాత్మ మిమ్మల్ని కాపాడి ఎటువంటి దుఃఖములు రాకుండా రక్షిస్తాడు. ఇది భీమేశ్వర జ్యోతిర్లింగం యొక్క విశిష్టత. తరువాయి భాగంలో మనం త్రయంబకేశ్వరుడు గురించి తెలుసుకుందాం. నా ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. నా ఛానల్ గ్రోత్కి సపోర్ట్ చేయండి. ఓం నమః శివాయ అని కామెంట్ చేయండి. ఓం నమః శివాయ. హర హర మహాదేవ శంభో శంకర. ఎల్లప్పుడూ దైవధ్యాసలో ఉంటే దైవమే మనల్ని రక్షిస్తుంది. భక్తితో శ్రద్ధతో ఈ పురాణాలను వినండి, శివానుగ్రహం పొందండి.